M NEWS కి స్వాగతం. యువత చైతన్యంతోనే సమాజంలో మార్పు వస్తుందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. గొల్లప్రోలు మండలం చేబ్రోలులో నూతనంగా ఏర్పడిన యువత సేవా సంఘాన్ని మాజీ ఎమ్మెల్యే వర్మ ప్రారంభించారు. ఈ సేవా సంఘానికి సంబంధించిన లోగోను మాజీ ఎమ్మెల్యే వర్మ చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం అభయ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని వర్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా రక్తదానం చేసిన యువకులను మాజీ ఎమ్మెల్యే వర్మ అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉలవకాయల దేవేంద్రుడు, మల్లిపూడి వీరబాబు, లచ్చబాబు, యాదాల రామకృష్ణ, పెండ్యాల అయ్యన్న, కొల్లు బాబురావు, బత్తుల శ్రీను, సీరం రమణ, అల్లం దొరబాబు, ఓరుగంటి పెద్దకాపు, దమ్ము చిన్న తదితరులు పాల్గొన్నారు.
మరి యూత్ అంతా కూడా యువత సేవా సంఘం సందర్భంగా ఇక్కడ పిలిచినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇది చక్కటి కార్యక్రమం. నేను మొన్ననే కాకినాడలో సతీష్ సేవా యువ సంఘం అని చెప్పి దానికి వెళ్ళాను. అది కూడా ఇలాగ స్టార్టింగ్లో కొద్దిమందితో స్టార్ట్ అయ్యి అలాగా ఇంచుమించు జిల్లాల వ్యాప్తంగా పెరిగాయి. అంటే మనం ఈవేళ చేస్తున్నామని కాకుండా ఇది కంటిన్యూటీగా చేయడం. ఎవరన్నా రక్తదానం అంటే ఇంచుమించు ప్రాణత్యాగం అని. ఎవరికన్నా రక్తం దొరకని టైంలో కొన్ని గ్రూప్స్ అసలు దొరకే దొరకవు, రేర్ గ్రూప్స్ ఉంటాయి. ఆ టైంలో మనం సహాయ సహకారాలు అందించడం వలన ఆ ప్రాణాన్ని నిలబెట్టినట్టు అవుతుంది. కాబట్టి మరి చక్కటి కార్యక్రమానికి ఏ విధమైన ప్రోత్సాహం కావాలన్నా నేను కూడా ఎప్పుడు మేము మా నాయకులు ప్రోత్సహిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇదే మరి చనిపోయిన మన స్నేహితులని జ్ఞాపకార్థం అంటే మనం మర్చిపోతుంటాం. ప్రతి సంవత్సరం ఒక కార్యక్రమం ఇలా పెట్టుకున్నప్పుడు వారి యొక్క ఇదివరకు వారితో మనం గడిపిన క్షణాలు ఇవన్నీ కూడా నెమరు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వారి ఆత్మకి శాంతి చేకూర్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వారి యొక్క జ్ఞాపకార్థం ఇవాళ చేయడం చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఎలాగ కంటిన్యూ చేయాలని చెప్పి చేబ్రోలు యువత సేవా సంఘాన్ని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.